Welcome to Ashwini TV news. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా Kurnool లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. తొలి సంతకం పెట్టి కార్యక్రమం ప్రారంభించిన ysrcp Kurnool నగర అధ్యక్షులు మహమ్మద్ అలీ ఖాన్ మాట్లాడుతూ,
మా నాయకుడు ysrcp party నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల ప్రోగ్రాం ఈరోజు Kurnool YSR city Congress YSR Congress city office ఆధ్వర్యంలో అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్లో కోటి సంతకాల ప్రోగ్రాం మేము మొదలు పెడుతున్నాము. జనరల్గా ఇది ఏమంటే పబ్లిక్ని తెలియాలని 17 కాలేజీలు మా హాయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వ ఆసుపత్రులు తెస్తే అందులో 4-5 రెడీ కూడా అయిపోయినారు, అడ్మిషన్స్ కూడా అయిపోయినాయి, అది బాగా నడుస్తున్నాయి కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని దాంట్లో కొద్దిగా వర్క్ పెండింగ్ ఉన్న దానికి ఈ కూటమి ప్రభుత్వము సెప్టెంబర్ 10వ తేదీన క్యాబినెట్ మీటింగ్ పెట్టేసి ఈ 17 కాలేజ్ అన్నీ పీపీపీ కింద ప్రైవేటైజ్ చేసేస్తున్నారని చెప్తారు. ఈ టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 17 మెడికల్ కాలేజెస్కి ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 8,500 కోట్లు దగ్గర దగ్గర అంతే, దానికంటే ఎక్కువ లేదు. దాంట్లో కూడా సగం వరకు ల్యాండ్ అక్విజిషన్ పూర్తి అన్ని కాలేజెస్కి అయిపోయినాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయిపోయినాయి. 7 కాలేజ్ వరకు రెడీ ఉన్న కాలేజెస్కి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వచ్చేసినాయి. 4 మెడికల్ కాలేజెస్కి అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇవన్నీ ఆటోమేటిక్గా ఆల్రెడీ రన్ అవుతున్నాయి ఇవి అన్నీ. ఇంకా మిగిలిన ఒక 4,000 కోట్లు ఖర్చు చేస్తే ప్రజలకి తక్కువ ధరల్లో ఫ్రీ మెడిసిన్స్ అవి అన్నీ లభ్య అవుతుంది, ఆ ప్రజలకి మేలు జరుగుతుంది అని ఇది కాన్సెప్ట్తోనే ఈ ప్రోగ్రామ్స్ ఉంది. ఈ 4,000 కోట్లు ఖర్చు చేయని కూడా ఈ కూటమి ప్రభుత్వంకి ఇబ్బందిగా ఉంది. అమ్మఒడి స్కీమ్తో ఒక సంవత్సరానికి డబ్బులు వేస్తే ఆయన ఏదో కొన్నిసార్లు 12,000 కోట్లు అంటాడు, కొన్నిసార్లు 16,000 కోట్లు అంటాడు సంవత్సరానికి. 4,000 కోట్లు స్పెండ్ చేస్తే, ఖర్చు పెడితే మెడికల్ కాలేజెస్ అన్నీ రెడీ అయిపోతాయి. పీపీపీ కింద ఇన్వెస్టర్స్ వస్తే వాళ్ళు డబ్బులు ఒకేలా దాంట్లో ఒక కాలేజ్కి యావరేజ్గా 300 కోట్లు 400 కోట్లు ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే తెరిచిన మరుసటి రోజు నుంచి ఎట్లా సంపాదించుకోవాలా, ఎట్లా మాకు ఆ డబ్బులు రిటర్న్ రావాలా, దానికి ఎట్లా కార్పొరేట్ లెవెల్లో ఎట్లా నడిపించుకొని ఎంత సంపాదించుకోవాలని దాని ప్రయత్నంలో ఉంటారు. కానీ పబ్లిక్కి మేలు జరగాల, ప్రజలకి మేలు జరగాల, ఫ్రీ వైద్యం ఉండాలని ఆ కాన్సెప్టే ఉండదు.
ఈ మాట అడిగితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే ఓపీ ఫ్రీ ఇస్తామంటున్నారు. ఓపీ అంటే అవుట్ పేషెంట్, అవుట్ పేషెంట్ అంటే కన్సల్టేషన్, అంటే ఊరికే బకరాగా పిలిపించి ఓపీ చూసుకొని లేదని మరి అడ్మిషన్కి లాక్కొని యావరేజ్గా ప్రైవేట్ హాస్పిటల్స్కి బిల్ చూస్తే 37,000 ఒక్క రోజుకి ప్రైవేట్ హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ అవుతాయి. అదే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఉంటే ఫ్రీ. ఎక్కువ ఏదైనా ఫెసిలిటీస్ లేకున్నా తెచ్చుకున్నామంటే కూడా మ్యాక్సిమం ఒక 2000 నుంచి 2500 వరకే ఒక పేషెంట్కి ఒక రోజుకి ఖర్చు వచ్చేది ప్రభుత్వ కాలేజ్ మెడికల్ హాస్పిటల్స్. అందుకే ysr కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పరంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మీద దీనికి వ్యతిరేకిస్తున్నాం. ప్రైవేటైజ్ చేయకూడదు అని మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు 4500 కోట్లు ఖర్చు చేయలేరంటే మీరు ఈ ప్రభుత్వం చేత కాదని మీరే చెప్పుకుంటున్నట్టు ఉంది. ఇది మా చేత కాదు, మేము చేయలేము, మా చేతిలో ఏమీ లేదు, మేము అందుకే అమ్ముకుంటున్నామని. ఈరోజు మెడికల్ కాలేజీ హాస్పిటల్ అమ్ముతున్నారు, రేపు స్కూళ్ళలో అమ్ముతారు, రోడ్లు అమ్ముతారు, ఇంకా అన్నీ అమ్ముకుని రాష్ట్రం అన్నీ అమ్ముకొని పోయే రకంగా ఉంది. సో మెయిన్గా ఈ ప్రజల కోసం, యువకుల కోసం మేము చెప్పేది ఏమంటే ముందుకు రండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం ఇది ప్రాజెక్ట్స్ని తెచ్చినది. మన పిల్లలు ముందుకు రావాలా, మన పిల్లలు డాక్టర్లు కావాలా. నిన్న మొన్నటి వరకు చూసినాము ఈ కరోనా టైంలో ఎంతవరకు ఇబ్బందులు పడినాము, కార్పొరేట్ హాస్పిటల్స్ ఎంత బిల్లు చేసినాము మనం అందరం చూసినది. మెడికల్ కాలేజెస్, మెడికల్ హాస్పిటల్స్ ప్రభుత్వానికి సంబంధించిన ఉన్న దాంట్లో ప్రతి దాంట్లో ఫ్రీ మెడికేషన్స్ ఇచ్చినాము. ఒక ఇంజక్షన్ కూడా లైఫ్ సేవింగ్ ఇంజక్షన్స్ ఉంటే అది కూడా ఫ్రీ ఇచ్చినాము. ప్రైవేట్ కాలేజెస్ చేయరు. సో మేము ఈ రోజు నుంచి Kurnool YSR Congress party city ఆధ్వర్యంలో ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ కోటి సంతకాల కార్యక్రమం మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇది పూర్తి వచ్చే ఒక నెల వరకు ఇది పూర్తి స్థాయిలో ప్రతి వార్డులో ప్రతి రోడ్డు మీద మేము వెళ్ళి ప్రజలతో కలిసి, జనాలతో కలిసి వాళ్ళకి విజ్ఞప్తి చేసి వాళ్ళ కోసమే ఇది మేము పోరాడుతున్నామని చెప్పేసి ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ కంప్లీట్ చేసి మరి గవర్నర్ గారికి కోటి సంతకాలు పూర్తి చేసి మేము సబ్మిట్ చేస్తాం.